రామ్ రామ్ ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా Hydra కూల్చివేతలు, ప్రజల ఏడుపులు, ప్రతిపక్షాల అరుపులు.
నెల కూడా కాలే మిషన్ తెచ్చి కోటి రూపాయలు మిషన్ తెచ్చినాము మేము.
కష్టం, నిలబెట్టడం చాలా కష్టం. పడగొడితే ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మూడు సంవత్సరాలు సంధి, మూడు సంవత్సరాలు సంధి, రూపాయి రూపాయలు అన్నీ ఉన్నాయి. లేనంటే ఏమి లేవు, అన్నీ ఉన్నాయి, ఏమి లేవు నా దగ్గర. ఇచ్చేది వాళ్ళు, కూల్చేది వాళ్ళు, చంపేది కూడా వాళ్ళైతే బాగున్ను. చంపేయండి, గొడవ వదిలిపోద్ది.
కూర్చున్నాం, ఆలోచించినాం. తప్పకుండా Hydra బాధితులందరికీ న్యాయ.
ఏంటి Hydra? హైడ్రానా హైడ్రామానా? Hydra చేసే పనులు కరెక్టేనా? Hydra అంటే ఏమిటో మీకు ఇప్పటికే తెలిసే ఉంటుంది. ఎందరో ఎన్నో వీడియోస్ చేశారు, కానీ జస్ట్ బ్రీఫ్గా చెప్తాను తెలియని వాళ్ళ కోసం. Hydra అంటే Hyderabad disaster response and assets monitoring and protection agency. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలో నుంచి Hydra ఆవిర్భవించింది. హైదరాబాద్ నగర పరిధిలోని చెరువులు, అటవీ భూములు కబ్జాకు గురి కాకూడదనే ప్రధాన లక్ష్యంతో దీన్ని ఏర్పాటు చేశారు. అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేసేందుకు ఏర్పాటైన Hydra పరిధి ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఉంది. Hydra అనేది ఒకటి రియాలిటీలోకి రావడమే ఒక సంచలనం అని చెప్పొచ్చు. అయితే దీని కమిషనర్గా ఏవి రంగనాథన్ గారిని నియమించారు. ఈయన డబ్బుకి, ప్రలోభాలకి, అధికారానికి దేనికి లొంగని మనిషి అని అంటూ ఉంటారు. తన కెరీర్లో ఎన్నో ముఖ్యమైన కేసులను తనదైన శైలిలో విచారించి డైనమిక్ ఆఫీసర్గా గుర్తింపు పొందారు. అయితే అక్కినేని నాగార్జున గారికి సంబంధించిన ఎన్ కన్వెన్షన్ను కూల్చివేయడం ద్వారా జాతీయ స్థాయిలో వార్తల్లో నిలిచింది Hydra టీం. బండ్లగూడ దగ్గరలో సలకం చెరువును ఆక్రమించి అక్బరుద్దీన్ ఓవైసీ ఫాతిమా కాలేజీ కట్టాడు. అది టూ థౌజండ్ ట్వెల్వ్ ట్వంటీ ఫోర్లలో గూగుల్ ఫోటోలు చూస్తే స్పష్టంగా అది నాలా మీదే కట్టాడు అనేది అర్థమవుతుంది, కబ్జా చేసుకుని కట్టాడు అనే విషయం అర్థమవుతుంది. ఇది కొద్ది రోజుల క్రితం వైరల్ అయింది కూడా. ప్రధాన మీడియా సంస్థలు కూడా దీని మీద దృష్టి పెట్టాయి. చిన్న ఓవైసీలో కూడా కొద్దిగా భయం ప్రవేశించినట్లు అనిపించింది. ఎందుకంటే నన్ను కాల్చండి కానీ నా కాలేజీని ఏమి చేయకండి అని సానుభూతి గేమ్ స్టార్ట్ చేశాడు. విక్టిమ్ కార్డ్ ప్లే చేయడం మొదలుపెట్టాడు. కానీ ఇప్పటి వరకు ఓవైసీ కాలేజీని మాత్రం ముట్టుకోకుండా సామాన్య ప్రజలు, మధ్యతరగతి వాళ్ళ మీద మాత్రం ప్రతాపం చూపిస్తూనే ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అందరినీ ఒకేలా చూడాలి కదా. పిల్లలు చదువుతున్నారు, ఇప్పుడే కూలిస్తే వాళ్ళు ఇబ్బంది పడతారు అని చెప్పుకొచ్చింది ఓవైసీ బిల్డింగ్స్ కూల్చివేత విషయంలో. ఎస్, కరెక్టే, పిల్లకాయలు ఎప్పుడూ చదువుతూనే ఉంటారు. మీరు ట్వంటీ ఫిఫ్టీ ఫైవ్ నాటికి కూడా కూల్చే ప్లాన్ చేయొద్దు. అంటే ఇప్పుడు పేద మధ్యతరగతి కుటుంబాల్లో చదువుకునే పిల్లలు లేరా? వాళ్ళు రోడ్డు మీద పాడేస్తే వాళ్ళు చదువుకోగలుగుతారా? ఇంకో పక్క కనీసం ఇంట్లో సామాన్లు తీసుకునే అవకాశం కూడా పేదలకు, మధ్యతరగతి వాళ్ళకు ఇవ్వట్లేరు.
నెల కూడా కాలే మిషన్ తెచ్చి కోటి రూపాయలు తెచ్చినాము మేము. ఒక గంట టైం ఇస్తే మాకు అయిపోయేది కదా, మేము తీసుకుంటాం కదా మా సామాన్లు. మేము టైం కూడా ఇయ్యరా, ఒక గంట టైం కూడా ఇయ్యరా మాకు?
వాళ్ళు జీవితం అంతా కష్టపడి కొనుక్కున్న సామాన్లు, కట్టుకున్న ఇల్లు సరే అక్రమంగా కట్టారు అని కూల్చేశారు. సరే, మరి సామాన్లు ఏం చేశాయి? కనీసం సామాన్లు తీసుకునే అవకాశం ఇస్తే ఏం పోతుంది? కేవలం ఇలా పేద మధ్యతరగతి వాళ్ళని కాదు, చెరువు చెరువుని మింగేసిన వాళ్ళని కూలగొడితే అప్పుడు నిజాయితీ ఉన్నట్లు ఒప్పుకుంటారు ప్రతి ఒక్కళ్ళు. లేదంటే ఈ పేదవాళ్ళని చూపించి బడా బాబుల దగ్గర డబ్బులు తీసుకోవడం కోసం చేస్తున్న పనిగా ప్రజలు పరిగణిస్తారు. డ్రామారావు ఏమంటున్నాడో చూడండి ఒకసారి.
తప్పకుండా Hydra బాధితులందరికీ న్యాయపరంగా మేము మా పార్టీ తరఫున మా న్యాయ విభాగం, మా లీగల్ సెల్ అండగా ఉంటుంది. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా భారత రాష్ట్ర సమితి కేంద్ర కార్యాలయం Telangana Bhavan, Banjara Hills road number ten twelve మధ్యలో ఉంటుంది. ఆడికి రండి, తప్పకుండా మీకు మా న్యాయ విభాగం అండగా ఉంటుంది.
ఫస్ట్ ఈయన్ని కదా జైల్లో వేయాలి. ఈయన ఆస్తులన్నీ జప్తు చేసి అవి అమ్మేసి ఈ నాలాల మీద పర్మిషన్ ఇచ్చినందుకు, ఆ పేద ప్రజలను రోడ్ల మీద వచ్చేలాగా చేసినందుకు నష్టపరిహారం చెల్లించాలి ఈయన గారు. ఎందుకు అనుకుంటున్నారా? మొన్నటి వరకు జిహెచ్ఎంసీ మేయర్ ఏ పార్టీ నుంచి, ఏ ప్రభుత్వం ఉండింది? మున్సిపల్ మినిస్టర్ కాదు ఈయన, ఎవరు ఈ డ్రామారావు కాదు. మున్సిపల్ మినిస్టర్కి ఏది అందకుండానే, ముడుపులు ముట్టకుండానే అక్రమ కట్టడాలకు అప్రూవల్స్ ఇచ్చారా? సంతకాలు పెట్టారా? పర్మిషన్లు ఇవ్వకపోతే ఈ రోజు అక్కడ పేద ప్రజలు రోడ్డున పడేవాళ్ళ? చేసిందంతా చేసి మేము మీకు సపోర్ట్గా ఉంటాము, ఇక్కడ ఉంటాం, ఎప్పుడైనా రండి, డోర్లు తెరిచి పెడతాము. ఫస్ట్ నీ ఆస్తులు అమ్మి ప్రజలకి ఇవ్వు మొదలు. ఎస్, నేను ఒప్పుకుంటా, ఇది మంచి నిర్ణయమే. హైదరాబాద్లో చిన్న వర్షాలు పడ్డా రోడ్లలో నీళ్లు ఏరులై పారుతున్నాయి. నీరు ఎక్కడికి వెళ్లకుండా ఇళ్లలోకి వస్తుంది. ఎందుకు వస్తుంది? ఉన్న నాళాలన్నీ ఆక్రమించేసుకున్నారు కాబట్టి. మంచి జరగాలి అనుకున్నప్పుడు కొంత నష్టం జరుగుతుంది, ఇది కూడా నేను ఒప్పుకుంటాను. విశ్వనగరంలో మన రేపటి తరాలు బతకాలంటే ఇలాంటి చట్టాలు ఉండాల్సిందే. వీళ్ళు చేసేది కరెక్ట్ అనుకుందాం, తప్పు లేదనుకుందాం. మరి దుర్గం చెరువు ఎఫ్టీఎల్ ప్రాంతంలో ఉన్న తన ఇంటి కూల్చివేతను అడ్డుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు అనుముల తిరుపతి రెడ్డి హైకోర్టు నుంచి స్టే ఆర్డర్ పొందాడు. మధ్యతరగతి పేద తరగతి వాళ్ళు స్టే ఆర్డర్ తెచ్చుకోకుండానే కూల్చేస్తున్నారు. ఇది న్యాయం ఎలా అవుతుంది? ఉన్నోడికి ఒక న్యాయం, లేనోడికి ఒక న్యాయమా? రేవంత్ రెడ్డి గారికి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే పేద మధ్యతరగతి ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం కాదు, దమ్ముంటే ఆ భూములకు అన్ని రకాల అనుమతులు మంజూరు చేసిన వారిని, బిల్డర్లను, రియల్ ఎస్టేట్ అధికారులను, కరెంటు డిపార్ట్మెంట్ వారిని, మున్సిపల్ కమిషనర్లను, అప్పట్లో ఉన్న మున్సిపల్ మినిస్టర్ డ్రామారావును, ఆ పర్మిషన్లు ఇచ్చిన కార్పొరేటర్లను అందరినీ సస్పెండ్ చేయాలి.
ఇంతవరకు అక్రమ కట్టడాలకి పర్మిషన్స్ ఇచ్చిన ఎంతమంది అధికారులపై చర్యలు తీసుకున్నారు? ఆ పర్మిషన్స్ ఇచ్చిన ఒక్కో అధికారికి ఎంత ఆస్తులు ఉన్నా ఎవరు బినామీలు అన్ని బయటకు తీసి వాళ్ళు తప్పుడు పర్మిషన్లు ఇవ్వడం వల్ల ఇదంతా జరుగుతుంది, జరిగింది. కాబట్టి వాళ్ళ ద్వారా నష్టపరిహారం చెల్లించాలి పేద మధ్యతరగతి కుటుంబాలకి. చేస్తారా పని? సామాన్య ప్రజలు వెళ్తారు, పర్మిషన్స్ తీసుకుంటారు, ఇల్లు కట్టించుకుంటారు. ఎఫ్టీఎల్ అంటే ఏంటి అనేది ఎలా తెలుస్తుంది? చదువుకున్న వాళ్ళు కలెక్టర్లు అప్రూవల్ చేయకపోతే ఎలా తెలుస్తుంది? రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ప్రభుత్వానికి తెలియదా అది అక్రమ కట్టడమా, ఎక్కడ ఉంది, ఎందుకు అప్రూవల్ ఇచ్చారు? ప్రతి స్టెప్లో అప్రూవల్స్ ఇచ్చిన ప్రభుత్వమే ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఉన్నాక కూల్చేస్తే తప్పు ఎవరిది? కనీసం సామాన్లు, మిషనరీ ఐటమ్స్ తీసుకొని ఇస్తలేరు. అందరిపైన ఒకే విధమైన చర్యలు ఉన్నాయా అంటే ఓవైసీ కాలేజ్ ఇప్పటికీ కూలగొట్టలేదు. ఆ బడా బాబులు స్టేలు తెచ్చుకుంటారు. అసలు ఇన్సూరెన్స్ కడితే క్లెయిమ్ అవుతుందా ఈ ప్రజలకి? దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? అక్రమంగా అమ్మినోళ్ళని ఏం చేస్తున్నారు? శిక్షిస్తారా? మరి స్వాధీనం చేసుకున్నారు సరే, బీదవాళ్ళు జీవితాలు మళ్ళీ ఎలా రికవరీ అవుతాయి? ఎటూ వెళ్ళలేని నిరుపేదలు, వృద్ధులు పరిస్థితి ఏమిటి? అసలు గవర్నమెంటే కదా రిజిస్ట్రేషన్ చేసింది, ట్యాక్స్ కట్టారు కదా గవర్నమెంట్కి, మరి గవర్నమెంట్ ట్యాక్స్ ఇచ్చేస్తుందా ఈరోజు? రిజిస్ట్రేషన్ డబ్బులు ఎలా తీసుకున్నారు సక్రమం కానప్పుడు? పెద్ద పెద్ద కాలేజీలు, మత కట్టడాలు కూలుస్తారా? కూల్చగలరా? మళ్ళీ Hydra మీద సుప్రీంకోర్టులో కేసు వేస్తే ఒకవేళ మిగతావి కూల్చొద్దు అని తీర్పు వస్తే కూలిపోయిన వాళ్ళ పరిస్థితి ఏమిటి? గవర్నమెంట్ చేంజ్ అవుతే ఇలాగే దూకుడుగా Hydraకి ముందుకు వెళ్లే ధైర్యం ఉంటుందా? వేరే ప్రభుత్వం వస్తే చేయనిస్తుందా? అంటే కూల్చి వాళ్ళని కూల్చినట్టేనా? తీసుకున్న నిర్ణయం సరైనదే, జరుగుతున్న నష్టం సామాన్య ప్రజలకి. పోనీ కూల్చేసి అలానే వదిలేస్తారా? తర్వాత ఏం చేస్తారు? ఎంత చిత్తశుద్ధి ఉంటుంది అనేది కూడా చూడాలి మనం. ఆ స్థలాలు మళ్ళీ డబ్బులకే ప్రభుత్వం అమ్ముకుంటుందా వేరే వాళ్ళకి, బడాబాబులకి? అది కూడా మనం వేచి చూడాల్సిందే. సో చేసేది ఇంత పెద్ద లెవెల్లో అయినప్పుడు డెఫినెట్గా చిత్తశుద్ధి ఉండాలి, పేద మధ్యతరగతి ప్రజల గురించి ఆలోచించాలి, వాళ్ళకి న్యాయం ఎలా జరుగుతుందో కూడా ఒక ప్రణాళిక వేసుకున్న తర్వాత ఇవన్నీ చేసి ఉండాల్సింది. ఇది నా అభిప్రాయం. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఇది హైడ్రానా, హైడ్రామానా, లేకపోతే హైదరాబాద్ రక్షణ కోసం చేస్తున్న పనా? మీ కమెంట్స్ తెలియచేయండి. జై భారత్, జై.